తొందరగా వాళ్ళకి ముందు మంచినీళ్ళు ఇవ్వాలి. అందుకని శతాక్షి, శతాక్షి అంటే అనంతమైన నేత్రములతో వచ్చింది. నేత్రానికి వర్షించే గుణం ఉందిగా, మనకైతే కన్నీళ్లు, ఆవిడకైతే లోకమును అనుగ్రహించగలిగిన వర్షధారలు కన్నులతో కురిపించింది. కోటి సూర్య ప్రతీకాశం కరుణారస సాగరం దర్శయిత్వా జగద్ధాత్రి సానంత నయనోద్భవ. మా కోసం అమ్మా అనంతమైన నయనములతో వచ్చావా, నిన్ను శతాక్షి అని పిలుస్తున్నామన్నారు. వెంటనే ఆవిడంది, మీరు ఎప్పటికి యజ్ఞం చేస్తారు, ఎప్పుడు మేఘాలు వస్తాయి, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు నదులు నిండి ప్రవహిస్తాయి, ఇప్పుడే లోకం సస్యశ్యామలమైపోయేటట్టు నేను ఇప్పటికిప్పుడే వర్షం కురిపిస్తున్నానని మోచయామాస లోకేషు వారిధారా సహస్రశః నవరాత్రం మహావృష్టిరభూత్ నేత్రోద్భవైర్జలైః. 9 రాత్రులు 9 పగళ్ళు ఆవిడ తన కన్నులలోంచి అంత నీటి ప్రవాహం పడేటట్టు చేసింది. అంత నీరు పడేటప్పటికీ నదులన్నీ కూడా పుష్కలంగా నిండిపోయి ప్రవహించడం మొదలుపెట్టాయి. అందరూ ఎంతో ఆనందపడిపోయి శతాక్షి శతాక్షి అని అమ్మవారిని పిలిచారు. అప్పుడు అక్కడ ఉన్న భక్తులు అన్నారు, అమ్మా నీళ్లు కురిపించావు బాగుంది, కానీ ఖాళీ కడుపులో నీళ్లు తాగితే కడుపులో తిప్పుతుంది, ప్రాణం నిలబడుతుందేమో, కానీ నీటితో పంట ఎప్పటికి పండాలి, ఎప్పుడు తినమమ్మా?